Hi, hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మా గరువు దగ్గర సపోటా కాయలు కాసాయి. అవి ఎలా కోస్తాము ఏంటి అన్నది నేను మీకు చూపిస్తాను, చూడండి. ఇప్పుడు ఒక చిన్న సపోటా చెట్టుకైతే చాలా కాయలు కాసాయి, చూపించేస్తాను, వీడియో చూడండి. చూడండి ఎంత చిన్న చెట్టు, చిన్న చెట్టుకే చూడండి సపోటా కాయలు ఎలా కాసాయో. చాలా చిన్న చెట్టు ఫ్రెండ్స్, చూడండి కిందకే కాసేసి ఉన్నాయి సపోటా కాయలు. ఆ చెట్టుకెళ్ళి సపోటా పళ్ళు అయితే కోసుకోవచ్చు. చూడండి ఎన్ని కాసున్నాయో సపోటా కాయలు. చూడండి పెద్ద పెద్దవి. స్వీటీ మా పెద్దమ్మ కోస్తున్నారు. చూడండి ఎన్నోటి ఉన్నాయో. చూడండి పెద్ద పెద్ద కాయలు.
కాడలు తీయమ్మా, కాడలు తీయ.
ఇప్పుడు
చూడండి పెద్ద కాయ.
ఆ పండు ఇగో చూడండి, పండు పండిపోయింది. ఇది వద్దా? పట్టుకో స్వీట్, అది లాగు.
అదే అమ్మ దగ్గర కర్ర ఉంది కదా, ఎక్కువ లాగేస్తే కొమ్మాలి.
పండు ఫ్రెండ్స్ తింటారా? అది చూపించు. రా స్వీట్ ఇటు వచ్చి. మాకు అప్పుడు తీయరు అబ్బాయి, ఒక మాకు తీస్తాను, మాకు తీయే.
చిన్న పండు కూడా పండి పడిపోతుంది. అది పడిపోవడం లేదు, పిట్టలు పడగొట్టేస్తున్నా.
ఇలా పైకున్న కాయల్ని ఇగో చూడండి, ఇలా దోణి కట్టుకొని ఈ దోణితో కోసుకోవాలి.
ఈ పక్క రమ్మ. కొయ్యమ్మ పెద్ద పెద్ద కాయలు అందుకోసం. అది చూడు, అదిగో ఆ కొమ్మకు పెద్ద కాయలు అది. అదిగో పెద్ద కాయ.
నుంచి చెట్టుకి ఇది ఎక్కించ.
లేదు ఇంకా వేయను, ఇంకా కోసేస్తాను దాన్ని. ఎందుకు ఒక్కొక్క కాయ కాయ.
ఈ చెట్టుకైతే చాలా కాయలు కాసాయి, సపోటా కాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని కాయలు అయితే కోసాము. చూడండి, పళ్ళెం పళ్ళెం నిండుగా కోసాము కాయలు.
ఇంకా చాలా ఉన్నాయి చెట్టు పైన, కానీ అవి ఇంకా పరువుకి రాలేదు ఫ్రెండ్స్.
అవి తర్వాత కోసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని పళ్ళు ఉన్నాయి, అవి టేస్ట్ ఎలా ఉందో ఇప్పుడు మేము తిని చూపించేస్తాం మీకు.
మెత్తాను.
వావ్, చాలా తీయగా ఉంది. చెట్టు మీద పండిన పండు కదా, చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్.
సూపర్.
కావాలా మీకు కూడా?
మనం కొనుక్కొని తినేదానికన్నా మనం ఇలా చెట్లు వేసుకొని పెంచుకొని ఆ చెట్టులో పండింది తింటుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీకు ఎలా ఉంటుంది? మీకు ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, సపోటా కాయలు అయితే కోసాము. మా వీడియో చూసారు కదా, మా వీడియో కనుక నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.